నిన్న జరిగినటువంటి క్రైమ్ నెంబర్లో ఎక్స్టార్షన్ కేసు కావడం జరిగింది జనగాం పోలీస్ స్టేషన్. అందులో భాగంగా ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు ఆ, ఒక వ్యక్తిని అప్రహెండ్ చేయడం. అందులో భాగంగా ఆ, ఈరోజు ఉదయం టెన్ ఫార్టీ టెన్ ఫార్టీ ఫైవ్కి జనగాం చౌరస్తా వద్ద తీసుకొని విచారించగా అతని పేరు కిరణ్ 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 సంకి కిరణ్ కుమార్.
సంఖ్య.
అతను గతంలో గతంలో ఉన్న రేప్ కేసులో ఉన్నటువంటి ఆ, ఉన్నటువంటి అక్యూజుల తండ్రితోని తండ్రితోని వాళ్ళిద్దరి పిల్లలు కూడా ఆ కేసులో ఉన్నారు. ఆ కేసులో ఉన్న భాగంగా ఆ కేసును కాంప్రమైజ్ చేయడం కోసము రెండు లక్షల యాభై వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు వచ్చి పోలీస్ స్టేషన్లో అప్పుడు కేసు అయినందున రాలేదు. ఈరోజు వచ్చి పోలీస్ స్టేషన్లో నిన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా ఇవాళ మార్నింగ్ పట్టుకొని అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్దన ఉన్నటువంటి సెల్ ఫోను మరియు ఐడి కార్డు కూడా ఉన్నది. ఐడి కార్డు ఏంటని విచారించగా అతని మేనమామైనటువంటి ఆ, మసి కుమారస్వామి అనే ఐడి కార్డు మాకు వెలువడింది. దాన్ని ఎంక్వైరీ చేయగా అతని అనుమతి లేకుండా తీసుకొని అతన్ని అదేవిధంగా ఒక జిరాక్స్ ఐడి కార్డు తయారు చేయించి వాడుకుంటూ ఏదైతే మన పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటే హైవేలో కొందరు వ్యక్తులను బెదిరించి డబ్బులు తీసుకున్నట్టుగా మాకు తెలిసింది. ఆ దానిలో భాగంగానే ఈరోజు అరెస్ట్.